Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి ఒకేసారి ఒకే రోజు ఇద్దరు నాయకులు చాలా గట్టి షాక్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేనంత దెబ్బిచ్చారు. యాక్చువల్లీ వీళ్ళు అంటే ఎవరు అని అంటే, వైజాగ్ నుంచి avanthi srinivas, bhimavaram నుంచి grandhi srinivasarao, ఇద్దరు కూడా మాజీ ఎమ్మెల్యేలు, ఒకరు మాజీ మంత్రి కింద పనిచేశారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎప్పటి నుంచో కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏం జరిగిందనంటే, గత నెలన్నర రెండు నెలల కిందటే వీళ్ళు పార్టీ మారుతారు అనేటట్టు చాలా ఆరోపణలు వచ్చినాయి. ఒకటి రెండు కాదు, ఎప్పటి నుంచో కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఒక్కరనే కాదు చాలా మంది ఉన్నారు. కొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, కొంతమంది ఒక క్లారిటీకి వచ్చారు, రిజైన్ చేస్తున్నారు, ఆల్రెడీ కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ముందుగా అవంతి శ్రీనివాసే కానీ ఇటు గ్రంథి శ్రీనివాసే కానీ వీళ్ళిద్దరూ కూడా గతంలో పార్టీ మారుతున్నారు అనేటప్పుడు ఎప్పుడైతే ఆరోపణలు వచ్చినాయో వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డి ముందే జాగ్రత్త పడి వాళ్ళని బుజ్జగించడం జరిగింది. అయితే వాళ్ళని బుజ్జగించిన తర్వాత రెండు నెలలు అయింది, కానీ మరి వాళ్ళలో ఉన్న అసంతృప్తి ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువ అవుతుంది తప్పితే తగ్గినట్లేదు. మరి ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే వాళ్ళిద్దరూ కూడా తాజాగా నిన్న ఒకరి తర్వాత ఒకరు పార్టీకి క్లియర్ కట్ గా రాజీనామాలు చేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే, తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందరికీ పదవులు ఇచ్చామని చెప్పి చెప్పడం. కానీ అధికారికంగా పదవులు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు ఎవరికి కూడా పవర్స్ లేవు. గత ఐదేళ్లు కూడా వాళ్ళు మంత్రి లేదనంటే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, కానీ ఎవరికి కూడా వాళ్ళ స్వతహాగా ఒక నిర్ణయం తీసుకొని ఒక పని చేయడానికి లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వెనకాలన్న సజ్జల రామకృష్ణారెడ్డో లేదనంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డో లేదు అని అంటే విజయసాయి రెడ్డి, వీళ్ళ మాట కాదని ఏదైనా జరిగింది అని అంటే అది ఇంకా వాళ్ళకి పదవులే కోల్పోతారో లేదా పార్టీ నుంచి దూరం పెట్టడమో ఏదో ఒకటి జరుగుద్ది. గత ఐదేళ్లు కూడా అలాగే జరిగింది. ఇక్కడ అవంతి శ్రీనివాసరావు ముందు అలగడానికి మెయిన్ కారణం ఏంటంటే, ముందుగా చూసుకుంటే ఈయనకి మొదటగా జగన్మోహన్ రెడ్డి ఆ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే ఈయనకి మంత్రి పదవి ఇచ్చారు, పర్యాటక శాఖ మంత్రిగా పదవి ఇచ్చారు. తర్వాత రెండున్నర ఏళ్ళ అయిన తర్వాత ఆ పదవి ఆయన దగ్గర నుంచి లాక్కొని ఆర్కే రోజాకి ఇచ్చారు. అర్థమైందండి? అంటే ఆ రెండున్నర ఏళ్ళకి ఒకటి, రెండున్నర ఏళ్ళకి ఒకటి చెప్పిన చాలా మందిని కూడా విస్తరించడం జరిగింది. మొదటి క్యాబినెట్ లో ఇరవై ఆరు మందిని తీసుకుంటే రెండో క్యాబినెట్ లో అందులో పదహారు మందిని మళ్ళీ మార్చడం జరిగింది. దాదాపుగా నలభై రెండు నలభై మూడు మంది వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మంత్రులను చేశాడు. చాలా గొప్ప విషయం. కానీ అందులో కీలకంగా చూసుకుంటే కేవలం కొద్ది మందికి మాత్రమే, అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలకు మాత్రమే ఫుల్ పవర్స్ అని ఉండేవి. అంటే వాళ్ళ స్వతహాగా ఏదైనా నిర్ణయం తీసుకోవడం, మిగిలిన వారికి ఎక్కడా కూడా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. కేవలం మంత్రి మాత్రమే ఒక సంతకం పెట్టడం, ప్రోటోకాల్ పాటించడం అంతే. ఇంకా అధికారికంగా వాళ్ళు ఎటువంటి పని చేయడానికి లేదు. అక్కడి నుంచి కూడా ఎవరికైతే ముందు క్యాబినెట్ లో పదవులు ఇచ్చి తర్వాత రెండున్నర ఏళ్ల తర్వాత పదవి తీసేసుకున్నారో వాళ్ళందరికీ కూడా అసంతృప్తి వచ్చింది. ఎగ్జాంపుల్ గా చూసుకుంటే అవంతి శ్రీనివాసరావు, మేకతోటి సుచరిత, ఆళ్ళ నాని గారు, ఇలా చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ గ్రంథి శ్రీనివాసరావు ఎందుకు మరి అలిగారు అని అంటే, భీమవరంలో pawan kalyan మీద దాదాపుగా పదివేలు ఎనిమిదిన్నర వేల మెజారిటీతో కటి కష్టం మీద లెగ్గారు. అయితే చాలా హోరాహోరీగా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి అక్కడ కొంత గ్యాంబ్లింగ్ జరిగిందని అన్నారు, కానీ ఏదేమైనా సరే గెలిచేశారు కాబట్టి ఇంకా గెలుపు అయింది కాబట్టి అది పక్కన పెట్టేద్దాం. కానీ pawan kalyan మీద గెలిచాడు, భీమవరం నియోజకవర్గంలో ఒక మంచి మగాళ్ళ నిలబడ్డాడు వైఎస్ఆర్సీపీకి అన్న పేరు ఏదైతే ఉందో ఆ పేరు నేపథ్యంలో గ్రంథి శ్రీనివాసరావు చాలా ఎక్స్పెక్ట్ చేశాడు. అంటే ఖచ్చితంగా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. మొదటిసారి మంత్రివర్గంలో రాకపోయినా రెండోసారి మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా వస్తుందని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేశాడు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం గ్రంథి శ్రీనివాసరావుని పట్టించుకోవాలి. అందుకే అప్పటి నుంచి కూడా చాలా అసంతృప్తి ఉంది. పైగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే భీమవరం నియోజకవర్గానికి కీలకంగా చూసుకుంటే గ్రంథి శ్రీనివాసరావే పెద్ద తలకాయ. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి గ్రంథి శ్రీనివాసరావు తర్వాత ఇంకెవరు పెద్ద లేరు. ఆయనే పదేళ్ల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని కాపాడుకుంటూ వస్తుంది. అలాంటిది pawan kalyan మీద లెగ్గాడు, కానీ అతనికి ఏ మంత్రి పదవి ఇవ్వలేదు. కనీసం ఒక క్యాబినెట్ హోదాకి సంబంధించి కానీ లేదనంటే ఆ స్టేట్ లెవెల్లో ఇంకొక పదవి ఏదైనా కట్టబెడతారు అని అంటే అది కూడా లేదు. కేవలం భీమవరం ఎమ్మెల్యే, అది కూడా వైఎస్ఆర్సీపీ నేత అన్నదే మిగిలిపోయింది. ఈ పక్క ఈయన అసంతృప్తిగా ఉన్నారు, ఈ పక్క ఈయనకు మంత్రి పదవి ఇచ్చి ఆ తర్వాత మంత్రి పదవి తీసేసుకోవడం జరిగింది. పైగా ఈ రెండు కాకుండా కీలకంగా చూసుకుంటే పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, పార్టీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణం పార్టీ ఏదైతే అనధికారికంగా చేసిన కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో అవినీతి తప్పులే కానీ నేరాలే కానీ చాలా పెద్ద ఎత్తున ఉండడంతో చాలా దారుణంగా ఓడిపోయింది. ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా ఎవరైతే వీళ్ళందరూ ఓడిపోయారో వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో కూడా సీనియర్ రాజకీయ నాయకులు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈరోజు పదకొండు మంది ఎవరైతే వైఎస్ఆర్సీపీలో గెలిచారో వాళ్ళు ఎవరో కూడా ప్రజలకు పెద్దగా తెలియదు. ఎవరో ఒకరో ఇద్దరు మేబీ తెలిసి ఉండొచ్చేమో కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరో తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీలో ఓడిపోయిన ప్రతి ఒక్కరూ కూడా మినిమం రెండు సార్లు మూడు సార్లు లేదని అంటే గతంలో సీనియర్ రాజకీయ నాయకుల కింద మంత్రుల కింద చేసిన వాళ్ళు, ముప్పై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఓడిపోయారనంటే పార్టీ మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందనేది అర్థం చేసుకోవాలి. ఆ నేపథ్యంలోనే ఓడిపోయినప్పటి నుంచి కూడా వీళ్ళందరూ కూడా పార్టీ మారిపోతేనే మంచిది. పైగా గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని జగన్మోహన్ రెడ్డి తాను పది రూపాయలు తినడం, మిగిలిన వాళ్ళు మీరు కూడా ఒక రెండు మూడు రూపాయలు తినండి అనేటట్టు వదిలేయడం, ఆ గతంలో చేసిన అవినీతి తప్పులు ఏవైతే ఉన్నాయో, గతంలో చేసిన పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకోవాలన్నా ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ మారాలి. ఇప్పుడు అధికార పక్షం వైపు వాళ్ళు రాకపోతే ఖచ్చితంగా వాళ్ళ మెడకి కేసులు అనేవి చుట్టుకుంటాయి. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు, ఎక్కడ చూసినా కానీ ఎవరో ఒకరు ఏదో ఒక అవినీతి చేశారు, ఎవరో ఒకరి మీద ఎక్కడో ఒక్కడ దాని గురించి ఏదో ఒక కేసు అయితే నమోదవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఇటు గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే అయిన భీమవరం ఎమ్మెల్యే అయిన గ్రంథి శ్రీనివాసరావు మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, ఇటు అవంతి శ్రీనివాసరావు మీద కూడా చాలా ఆరోపణలు అయితే వచ్చినాయి. మరి ఖచ్చితంగా వీళ్ళ రాజకీయ భవిష్యత్తు కావాలి అని అంటే పార్టీ మారాలి, తప్పదు. అందుకే ఒకేసారి ఇప్పుడు వరకు కూడా అసంతృప్తితో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి బుజ్జగించినా కూడా వీళ్ళ మనసు మార్చుకోలేదు. ఇంకా ఇంకా ఏదైతే అయ్యింది ఖచ్చితంగా మన పార్టీ మారిపోవడమే మంచిది అనేటట్టు నిన్న వీళ్ళిద్దరూ కూడా ఒకేసారి పార్టీకి రాజీనామా చేశారు. అందులో పార్టీలో ఉన్న పదవులు ఏవైతే ఉన్నాయో, జిల్లా అధ్యక్ష పదవులు, ఇన్ఛార్జ్ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రాజీనామాలు చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డికి చాలా గట్టి షాక్ ఇచ్చారు, చాలా బలంగా షాక్ ఇచ్చారు, అందులో డౌటే లేదు. ఇంకా కీలక నేతలు ఉన్నారు, ఇంకా వంగ గీత ఉన్నారు, దాడిశెట్టి రాజా ఉన్నారు, మెయిన్ గా చూసుకుంటే తోట త్రిమూర్తులు ఉన్నారు, కురసాల కన్నబాబు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా చాలా మంది పేర్లు వినబడుతున్నాయి. ఇంకా ధర్మాన మొన్న ఆయన రిజైన్ చేశారు, తమ్మినేని సీతారాం పేరు కూడా ఈ మధ్యన కొంచెం కీలకంగా వినబడుతుంది. ఇలా చాలా మంది నేతలు మెయిన్ గా చూసుకుంటే శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుని అనంతపురం వరకు కూడా చాలా మంది నేతల్లో అసంతృప్తి ఉంది. కేవలం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు మాత్రమే కొంత ఆలోచించి ఆగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా వెళ్ళిన అవకాశం దొరకదు. గత ఐదేళ్లు కూడా చాలా వరకు కూడా వాళ్ళకి ఎదురుండే వాళ్ళందరినీ కూడా అరెస్టులు, కేసులు అనేటట్టు కొంత ఇబ్బంది పెట్టడం జరిగింది. పైగా ఇప్పుడు వెళ్ళిపోయారని అంటే ఎంతో కొంత ఇబ్బంది తప్పితే వాళ్ళకైతే ప్రయోజనం ఉండదు. కానీ మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పక్క చూపులు చూస్తున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇంకా బలమైన షాకులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా బతుకుద్ది, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఉంటుందా, లేదంటే ఈ మధ్యలో రాబోయే జమిలీ ఎన్నికల వరకు కూడా అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ బతుకుంటుందా లేదని మనం అయితే చూడాలి. ఫైనల్ గా అయితే జగన్మోహన్ రెడ్డి తన వెనకాల ఉన్న అనుచరులు మాత్రమే మిగులుతారు అనేటట్టు కొంత సమాచారం అయితే చాలా బలంగా కనిపిస్తుంది. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి.